అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. రష్యాలో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. గురువారం ఉదయం రష్యాలోని బ్లాగోవెస్చెంగ్స్ ప్రాంతం నుంచి చైనా సరిహద్దుల్లో ఉన్నటువంటి టిండా విమానాశ్రయానికి వెళ్లాల్సినటువంటి విమానం మార్గ మధ్యలోనే, అంటే ఆల్మోస్ట్ దాదాపు ఇక చేరుకోబోతుంది టిండా విమానాశ్రయానికి. ఇంకొక 15 కిలోమీటర్లే ప్రయాణం చేయాల్సి ఉంది. మరి కొద్దిసేపట్లో సేఫ్గా ల్యాండ్ కావాల్సి ఉన్న పరిస్థితుల్లో ఒక్కసారిగా టెక్నికల్ సమస్య వచ్చిందా, మరి ఏ సమస్య కారణమో తెలియదు కానీ కుప్పకూలిపోయింది. 15 కిలోమీటర్ల దూరంలో అమూరు ప్రాంతంలో చైనా సరిహద్దుల్లో కుప్ప కూలిపోయినట్టుగా సమాచారం వస్తుంది. మంటల్లో ఆ విమానం చిక్కుంది. అంగారా ఎయిర్లైన్స్కు సంబంధించినటువంటి విమానం ఇది, AN-24. ఈ విమానం బయలుదేరినటువంటి సమయంలో అంతా బాగానే ఉంది, సజావుగా ప్రయాణం సాగింది. మరికొద్ది సేపట్లో అంటే 15 కిలోమీటర్ల దూరంలో ల్యాండ్ కావాల్సినటువంటి స్థలం ఉన్నప్పటికీ కూడా 15 కిలోమీటర్ల దూరంలో కుప్ప కూలిపోయి మంటల్లో చిక్కున్న సమాచారం వస్తుంది. ఈ ఘోర విమాన ప్రమాదానికి సంబంధించినటువంటి ఇంకా పూర్తి సమాచారం, ఎలాంటి నష్టం జరిగింది అన్న సమాచారం మరికొద్దిసేపట్లో బయటకు వచ్చే అవకాశం ఉంది. కానీ అంగారా ఎయిర్లైన్స్ అనౌన్స్ చేసింది, రష్యా మీడియా కూడా ప్రకటించింది. మొత్తం ఇందులో 49 మంది ఉన్నారు, 43 మంది ప్రయాణికులు ఉన్నారు, అలాగే 6 సిబ్బంది ఉన్నారు. 49 మంది బతికి ఉన్నారా లేదా అన్న విషయానికి సంబంధించి మరి కాసేపట్లో ప్రకటన రావాల్సి ఉంది. అయితే ఈ ప్రమాద సమయంలో ఎప్పుడైతే సమస్య ఏర్పడిందో సేఫ్గా ల్యాండ్ చేసే ప్రయత్నం చేశారు. 15 కిలోమీటర్ల దూరంలో ఉండగానే సేఫ్గా ల్యాండ్ చేసే ప్రయత్నం చేసినా కానీ అక్కడ టెక్నికల్గా వర్కౌట్ కాలేదు, సేఫ్ ల్యాండ్కి అక్కడ అవకాశమే లేదు. మళ్ళీ రెండోసారి సేఫ్ ల్యాండ్ చేద్దామని చెప్పి పైలట్ భావించిన సమయంలో ఒక్కసారిగా రాడార్తో సంబంధాలు తెగిపోయాయి, ఏటీసీతో సంబంధాలు తెగిపోయాయి. సంబంధాలు తెగిపోయిన సమాచారం వెంటనే అక్కడున్న అధికారులు కనిపెట్టేశారు. ఆ వెంటనే అత్యవసర సిబ్బందికి కూడా అలర్ట్ జారీ చేశారు. రెస్క్యూ సర్వీసెస్ కూడా వెంటనే స్టార్ట్ అయిపోయాయి. ఎమర్జెన్సీ సర్వీసెస్ స్టార్ట్ చేసి ఎక్కడైతే ఆ విమానం కూలిపోయినటువంటి సమాచారం వస్తుందో అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేశారు. అక్కడ కొన్ని ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి, వెళ్ళలేని పరిస్థితులు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే తమ అక్కడ ప్రయత్నం అయితే చాలా సీరియస్గా జరుగుతుంది. ఎక్కడైతే విమానం కూలిపోయిందో అక్కడికి మరికొద్దిసేపట్లో చేరుకునే అవకాశం కనిపిస్తోంది. ఫైర్ సిబ్బంది కూడా సమాచారం ఇచ్చారు. మంటల్లో చిక్కుకున్న సమాచారం అయితే ప్రస్తుతం వస్తోంది. సో ప్రయాణికులు సేఫ్గా ఉన్నారా లేదంటే ఏమైనా ప్రాణ నష్టం జరిగిందా, ఇవన్నీ కూడా మరికొద్దిసేపట్లో. ఎందుకంటే సేఫ్ ల్యాండ్ చేస్తున్న క్రమంలో ఒక్కసారిగా కుప్ప కూలిపోయి ఆ విమానం మంటల్లో చిక్కుకుంది అంటే, మొన్న భారత్లో అహ్మదాబాద్ విమానాశ్రయం నుంచి బయలుదేరిన తర్వాత ఎయిర్ ఇండియా విమానం ఒక్కసారిగా కూలిపోయి అందులో ఉన్న ప్రయాణికులు, హాస్టల్ భవనంలో ఉన్న వాళ్ళు 270 మంది వరకు కాలి బూడిదైపోయారు. ఇంకా ఆ ప్రమాదం తాలూకు విషాదం, అతిపెద్ద పెను విషాదం ఇంకా కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంది. ప్రయాణికులు, కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా తల్లడిల్లిపోయారు.
వాళ్ళ కుటుంబ సభ్యులు మంటల్లో కాలి మసైపోతే ఎంత చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు. ఎంత హృదయ విదారకమైనటువంటి దృశ్యాలు ఆ రోజు కనిపించాయో మనకు తెలుసు. చాలా దారుణమైనటువంటి ఘటన పెను విషాదాన్ని మిగిల్చింది. ఇలాంటి ప్రమాదం అసలు ఇంకెప్పుడు జరగకూడదు అనుకున్నాం అందరం కూడా. ఆ తర్వాత చాలా విమానాల్లో టెక్నికల్ సమస్యలు వస్తే చిన్నపాటి సమస్య వచ్చినా అలాంటి విమానాలను ప్రయాణాలు కూడా ఆపేసినటువంటి పరిస్థితి ఉంది. మరొక ప్రమాదం ఇలా జరగకూడదని చెప్పి అందరూ భావించారు, దేవుణ్ణి గుర్తు చేసుకున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు రష్యాలో కూడా అలాంటి ఒక ప్రమాదం జరిగింది అన్న సమాచారం వచ్చిన తర్వాత ఈ ప్రయాణికులు 50 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యుల ఆవేదన అంతా ఇంత కాదు. అంగారా ఎయిర్లైన్స్ ఇందులో ఉన్నటువంటి 49 మంది ప్రయాణికులు ఉన్నారు కదా, ఆ కుటుంబాలకు సమాచారం కూడా ఇచ్చేశారు. వాళ్ళందరూ ఒక్కసారి షాక్కు గురైపోయారు. ఎలా ఉన్నారు మా వాళ్ళు, అందులో ప్రయాణం చేస్తున్నటువంటి మా కుటుంబ సభ్యులు ఎలా ఉన్నారంటూ డైరెక్ట్గా అంగారా ఎయిర్లైన్స్కే వాళ్ళు ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఎక్కడైతే విమానం ప్రారంభమైందో ఆ విమానాశ్రయానికి ప్రయాణికులు వస్తూ ఉన్నారు, కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్నారు. ఏదైనా కొద్దిగా సమాచారం ఇవ్వండి, ఏం జరిగిందో చెప్పండి, మా వాళ్ళు ఎలా ఉన్నారో కనీసం చెప్పండి అంటూ వాళ్ళు గుండెలు బాదుకుంటూ రోధిస్తున్న పరిస్థితి ఉంది. రష్యాలో ప్రస్తుతం ఒక విషాదకరమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. గురువారం ఉదయం బయలుదేరినటువంటి అంగారా ఎయిర్లైన్స్ 49 మంది ప్రయాణికులతో వెళ్ళినటువంటి ఈ అంగారా ఎయిర్లైన్స్ మరికొద్ది సేపట్లోనే టిండా ప్రాంతంలో, చైనా సరిహద్దుల్లో టిండా ప్రాంతంలో ల్యాండ్ అవుతుంది అనుకున్న సమయంలో ఒక్కసారిగా 15 కిలోమీటర్ల దూరంలో కుప్పకూలిపోయేసరికి ఆ ప్రమాదం పెను ప్రమాదంగా మిగులుతుందన్న ఒక ఆందోళన చాలా మందిలో ఉంది. ఎందుకంటే పూర్తిగా మంటల్లో చిక్కుపోయింది. అక్కడ అత్యవసర సర్వీసెస్ వెళ్ళారు, అత్యవసర సిబ్బంది అక్కడికి వెళ్ళి మంటలు ఆర్పే ప్రయత్నం చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. కానీ ప్రాణ నష్టం జరగకూడదని చెప్పి అందరినీ దేవుణ్ణి మొక్కుకుంటున్నారు. కానీ మంటల్లో చిక్కుకుంది అని సమాచారం ఎప్పుడైతే వచ్చిందో, ఈ ఘోర ప్రమాదం తాలూకు సమాచారం ఎప్పుడైతే వచ్చిందో అందరూ అక్కడ కన్నీళ్లు పెట్టుకుంటా ఉన్నారు. ఆ కుటుంబ సభ్యులు, ఆ ప్రయాణికులు కుటుంబ సభ్యులు ఆవేదన అంతా ఇంత కాదు. మనకి లేటెస్ట్గా వచ్చినటువంటి సమాచారం, రష్యాలో ఘోర విమాన ప్రమాదం, అంగారా ఎయిర్లైన్స్ 49 మంది అందులో ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి సమాచారం ఇంకా రావాల్సి ఉంది. టెక్నికల్ ఇష్యూనా లేకపోతే అసలు ప్రమాదానికి కారణం ఏంటో కూడా ఇంకా ఇప్పుడే జరిగింది కాబట్టి అధికారులు ఏం చెప్పలేకపోతున్నారు. అందులో ఉన్నటువంటి ప్రయాణికుల పరిస్థితి ఏంటనేది కూడా ఇంకా చెప్పలేకపోతున్నారు. కూలిపోయింది, మంటల్లో చిక్కుంది, మంటలు బాగా వ్యాపించాయి. అక్కడికి మా వాళ్ళు వెళ్తూ ఉన్నారు రెస్క్యూ చేయడానికి మాత్రమే తెలిసింది. అయితే ఈ ప్రమాదానికి గల కారణం ఇది సాంకేతికంగా సమస్య రావటం వల్ల కూలిపోయిందా, లేకపోతే కుట్ర కోణం ఏమైనా ఉందా, ఏదైనా కుట్ర జరిగి ఈ విమానాన్ని పేల్చేశారా, ఇలాంటి అనుమానాలు కూడా చాలామంది వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే రష్యా ఉక్రెయిన్ ఒక యుద్ధ వాతావరణం నెలకొన్న పరిస్థితి మనకుంది. ఇది రష్యాకి సంబంధించినటువంటి అంగారా ఎయిర్లైన్స్ విమానమే కాబట్టి ఉక్రెయిన్ ఏమైనా ఈ విధంగా దాడి చేసి విమానాన్ని కూల్చేసిందా అన్న అనుమానం కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. కానీ ఏదేమైనప్పటికీ ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు, దర్యాప్తు కూడా ప్రారంభమవుతుంది. సాంకేతిక సమస్య కారణంగానే ఇది కూలిపోయిందా లేకపోతే ఎవరి హస్తమైనా ఉందా అన్నది కూడా విచారణలో బయటకు వచ్చే అవకాశం ఉంది.